బెంగళూరు రేవ్ పార్టీ కేసులో అరెస్టైన సినీ నటి హేమను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా సస్పెండ్ చేసింది. పోలీసుల నివేదికలో హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు మా అధ్యక్షుడు మంచు విష్ణు తెలిపారు. హేమను సస్పెండ్ చేసే విషయమై బుధవారం మా ప్యానెల్ సమావేశం సుదీర్ఘంగా చర్చించింది. అయితే తుది నిర్ణయానికి రాలేదు. హేమను సస్పెండ్ చేస్తున్నట్లు గురువారం మా అధ్యక్షుడు మంచు విష్ణు ప్రకటించారు. ఈ మేరకు ఆమెను సస్పెండ్ చేస్తున్నట్లు మా సభ్యులకు తెలిపారు. డ్రగ్స్ కేసుపై వివరణ ఇవ్వాలని హేమకు నోటీసు ఇచ్చినా ఆమె స్పందించకపోవడంతో విష్ణు ఈ నిర్ణయం తీసుకున్నారు. హేమకు క్లీన్ చిట్ వచ్చేంత వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని మా సభ్యులకు తెలిపారు. రేవు పార్టీ విషయంలో హేమపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటూ మంచు విష్ణు ఇటీవలే ట్వీట్ చేశారు. సామాజిక మాధ్యమాల్లో కొన్ని మీడియా సంస్థలు, వ్యక్తులు హేమపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఒక తల్లిగా, భార్యగా ఉన్న ఆమెపై లేని వదంతులు సృష్టించడం, వ్యక్తిగతంగా దూషించటం తగదని, నిర్ధారణ లేని, ధృవీకరించని సమాచారాన్ని ప్రచారం చేయటం మానుకోవాలని హితవు పలికారు. హేమ దోషిగా రుజువయ్యే వరకు నిర్దోషిగానే పరిగణించాలని, హేమకు సంబంధించిన ఖచ్చితమైన ఆధారాల్ని పోలీసులు అందిస్తే మా అసోసియేషన్ తగిన చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. అప్పటి వరకు హేమపై నిరాధారమైన ఆరోపణలను సంచలనాల కోసం ప్రసారం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నానని పోస్ట్ చేశారు. రేవ్ పార్టీ కేసు విషయంలో హేమ స్పందించకపోవడంతో తాజాగా విష్ణు ఆమెను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక రేవ్ పార్టీ కేసులో హేమను కోర్టులో హాజరుపరచగా జూన్ 14 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. రేవ్ పార్టీ కేసులో అరెస్టైన 6 నిందితులతో పాటు సినీ నటి హేమ కూడా విచారణకు హాజరు కావాలని సీసీబీ పోలీసులు నోటీసులు జారీ చేసినా తనకు వైరల్ ఫీవర్ వచ్చిందని విచారణకు హాజరు కాలేనని హేమ బెంగళూరు పోలీసులకు లేఖ రాశారు. విచారణకు హాజరు కావటానికి ఇంకాస్త సమయం కావాలని కోరారు. అయితే హేమ అభ్యర్థనని సీసీబీ పోలీసులు పరిగణలోకి తీసుకోలేదు. విచారణకు గైర్హాజరైన హేమకు మళ్లీ నోటీసులు పంపారు. ఎట్టకేలకు విచారణకు వచ్చిన ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు.